Hello everyone, welcome back to my channel. Hyderabad మల్కాజిగిరి ఆనంద్ బాగ్లో ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. ఇదేనండి property. Property price details, location అంతా కూడా వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఈ ప్రాపర్టీ టోటల్గా హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో అయితే వచ్చిందండి. ఇండిపెండెంట్ హౌస్ అనమాట. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి. ఇదేనమాట హౌస్. ప్రజెంట్ ఈ హౌస్కి అయితే సెవెన్ థౌజండ్ రెంట్ అయితే వస్తుందండి. ఈ ప్రాపర్టీని స్థలం రేటుకే సేల్ చేస్తున్నారండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ ప్లస్ ప్రాపర్టీ అనమాట. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి. లొకేషన్ వచ్చేసి చాలా ప్లజెంట్గా అయితే ఉంటుంది. కాలనీ అంతా కూడాను వెల్ డెవలప్డ్ ఏరియా అండి ఇది. లొకేషన్ వచ్చేసి మనకి హైదరాబాద్ మల్కాజిగిరి ఆనంద్ బాగ్ అండి, ఈస్ట్ ఆనంద్ బాగ్ అనమాట. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే కొనుక్కోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తామండి, కాల్ చేయండి. ఈ ప్రాపర్టీకి ప్రైస్ వచ్చేసి నైంటీ ల్యాక్స్.